Hi friends, welcome to my channel. నమస్తే. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Friends, chicken 65 ఎలా చేయాలో ఏంటి అనేది చెప్తాను. దాన్ని ఎంతసేపు మనము ఉంచితే దాన్ని క్రిస్పీగా వస్తుందో, అలాగే నల్ల బొక్కలది మటన్ దండి గ్రేవీ. అలాగే ఇప్పుడు మనకి చికెన్ 65 ముందు ముందు మనము చేసి నానబెట్టి ఉంచుకోవాలండి. అంటే egg and maida and cornflour వేసి, సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్, మసాలా వేసి కొంచెంసేపు ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకొని ఇలాగ వేడి వేడి ఆయిల్లో హీట్ చేసుకుంటూ ఒకటికి తగలకుండా ఒకటి ఇలాగ వేడి వేడి చేసుకుంటూ ఉండాలండి. చాలా సిమ్ ఫస్ట్ హైలో ఉంచుకొని అట్లా సిమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే హైలో మంట అయితే వేగంగా కుక్ అయితే లోపల కుక్ అవ్వదు. అప్పుడు మనకనేది చికెన్ అనేది చిన్నగా ఉడకకుండా ఉంటుంది. అలాగే పచ్చిమిర్చి వేసుకుంటే ఇంకా కొంచెం ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా వేగిన దాంట్లో వేసుకోవచ్చు, లేదా కలిపిన దాంట్లో వేసుకోవచ్చు. మీకు అది మేము చూపించలేదండి, మేము కలిపేసి కొంచెం నానబెట్టి చేసుకున్నాము. ఇలా ఒక్కొక్కటి విడివిడిగా వేసుకుంటూ ఇలా జార్లలో కట్టుకొని మనం ఇలాగ ఒక్కొక్కటి కొంచెం కొంచెం లైట్ లైట్గా కదిపి కదపనంటే కదుపుతూ ఉండాలి. అప్పుడే మంచిగా క్రంచీ క్రంచీగా ఈ చికెన్ 65 మసాలా అయితే భలేగా ఉంటుందండి, క్రిస్పీగా ఉంటుంది. పిల్లలైతే యమ్మీ యమ్మీగా ఇష్టపడుతుంటారు, చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకు మనం ఇంట్లో చేసింది చాలా చాలాగా లైక్ చేస్తూ తింటారండి బయట తెచ్చేదానికంటున్నా. ఒకసారి మీరు కూడా ఈ విధంగా రెడీ చేసి చూడండి.
తీస్తావా అది?
ఎందుకంటే మన చికెన్ 65 చాలామంది చేస్తుంటారు, అది గట్టిగా వస్తుంటుంది. కానీ అలా గట్టిగా రాకుండా ఇలా స్మూత్గా క్రిస్పీగా క్రంచీగా కనిపించేటట్టుగా అయితే మాత్రం ఈ విధంగా చేసుకుంటే ఒక్కొక్కసారి మీకు చాలా బాగుంటుందండి. చూస్తున్నారా, ఇంకా మీకు ఫస్ట్ వాయ మీకు చూపించాను. ఇది నాటుకోడి పులావ్ అండి.
చేస్తావా నువ్వు?
ఆల్రెడీ మేము చేసేసుకున్నాము, అది మీకు చూపించలేదు కానీ సర్వ్ చేసేది మీకు చూపిస్తున్నానండి. యాక్చువల్గా అయితే నాటుకోడి మేము తెచ్చి ఫ్రై చేసుకొని ఇలా పలావ్ చేసుకొని అందులో మిక్స్ చేసేసుకున్నామండి. చూస్తున్నా మంచి కలర్ఫుల్గా ఉంది కదా, మీకు తినాలనిపిస్తుందా? ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఏంటంటే మనం నాటుకోడితో మనము పలావ్ ఈజీగా చేసుకోవచ్చు. నాటుకోడి లేదంటే చికెన్ పలావ్ అయినా మనం ఈజీగా చేసుకోవచ్చు. ఏదైనా మనము పర్ఫెక్ట్ ఇంగ్రీడియంట్స్ అనేది వేస్తే మాత్రం కొంచెం పర్ఫెక్ట్గా ఉంటుందండి. చూస్తుంటే ఏమి ఏమి అనిపిస్తుంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఈ విధంగా చేసి పెట్టేసేయండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే మాత్రం ఇలా ఇష్టంగా తింటారండి. వాళ్ళకి ఎప్పుడో సండే టైం అప్పుడు చేసి ఇలా పెడుతుంటే బాగుంటుంది. ఇదేంటనుకుంటున్నారా, ఇదే మటన్ నల్లి బొక్కలండి. ఇవన్నీ చూస్తున్నారు, అన్నీ బోన్స్తోనే ఉంటుంది. ఇది కొంచెం పిల్లలకి బోన్స్ గట్టిగా పడడానికి కోసం ఇలా గ్రేవీలా చేసుకుని పెట్టుకున్నామండి. ఈ విధంగా మీరు చేసుకుంటే ఇప్పుడు మూడు ఈ కాళ్ళు నొప్పులైనా ముడతల నొప్పులైనా ఒక బాడీ కొంచెం మెత్తగా పడే పెయిన్స్ వచ్చినా కూడా ఈ విధంగా గ్రేవీ టైప్లో చేసుకుంటూ మనం చపాతీలో కానీ రైస్లో కానీ పిల్లలకు కూడా మనం ఈ బోన్స్ లోపల మూలుగా అనేది ఉంటుంది, అది కూడా వాళ్ళకి కొట్టి తినిపించినా కూడా బాగుంటుంది.
మటన్ చీర బాగుంటుంది కదని.